రేపే sukravaram 15వ తారీఖు karthika pournami. శుక్రవారంతో karthika pournami కలిసి వచ్చింది. చాలా మంచి రోజు కనుక రేపు ఏమి చేసినా చేయకపోయినా కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు, కోటి పాపాల నుండి విముక్తి లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. కోటి దేవతల అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతాము. భర్త ఆరోగ్యం బాగుంటుంది. సకల సంపదలు కలుగుతాయి. ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో మీ జీవితం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇలా మీకు అన్నీ కూడా శుభాలే జరగాలి అంటే ఖచ్చితంగా రేపు sukravaram karthika pournami రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు. మన హిందూ ధర్మాల ప్రకారం అన్ని మాసాల కన్నా karthika మాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. karthika మాసం ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ కూడా చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ మాసం అనేది అధిక దైవశక్తితో కూడి ఉంటుంది. ఈ మాసంలో మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు. అందులో కూడా పౌర్ణమితో కలిసి వచ్చింది. శుక్రవారము pournami అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. అలానే sukravaram అలానే pournami చాలా మంచి రోజు కనుక మర్చిపోకుండా పౌర్ణమితో కలిసి వచ్చిన ఈ sukravaram రోజున ఎవరైతే ఈ ఒక్క చెట్టుని తాకి వస్తారో అలాంటి వారి యొక్క దరిద్రాలు, జన్మ జన్మాల పాపాలు, తెలిసి తెలియక చేసిన దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. జీవితం ఖచ్చితంగా మంచిగా మారుతుంది. అనేక రకాల ఆర్థిక సమస్యలు ఉన్నా, వారి జీవితంలో భరించలేని కష్టాలు ఉన్నా, అలానే ఇతర ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోయి వారి జీవితం అనేది మారుతుంది. అలా ఎంతో పవిత్రతతో కూడి ఉన్నటువంటి యొక్క karthika మాసంలో వచ్చిన karthika pournami అతి శక్తివంతమైనటువంటిది. ఈ రోజున మర్చిపోకుండా ఈ చెట్టుని తాకి రండి. అయితే చాలామంది జీవితంలో దైవానుగ్రహం లేదు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే దైవం యొక్క అనుగ్రహం అనేది లభిస్తుందో అప్పుడే మన జీవితంలో నుండి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలా దైవానుగ్రహం మనకి కావాలి అంటే karthika మాసంలో తప్పకుండా ఈ పూజలు పరిహారాలు చేయాలి. మన హిందూ ధర్మంలో మాఘమాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో, అలానే శ్రావణ మాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో karthika మాసానికి కూడా అంతకు మించిన ప్రాధాన్యత ఉంటుంది. karthika మాసంలో చేసే చిన్న పూజైనా, చిన్న స్నానమైనా, దానమైనా తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్నానం విషయంలో తప్పకుండా నియమనిష్టలు పాటిస్తూ స్నానాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించాలి. ఒక్కసారైనా నదీ స్నానాన్ని ఆచరించాలి. ముఖ్యంగా రేపు కార్తీక pournami రోజున ఎవరైతే నదీ స్నానం ఆచరిస్తారో వారికి శని బాధల నుండి విముక్తి లభిస్తుంది. శని దోషాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సకల దరిద్రాలతో ఉన్నటువంటి వారు కూడా, దరిద్రమైనటువంటి జీవితంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నటువంటి వారైనా, అప్పులు ఆర్థిక ఉవిలో చిక్కుకుపోయినటువంటి వారైనా సరే అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రతి సమస్య నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక కార్తీక మాసంలో పవిత్రమైనటువంటి రోజు కార్తీక pournami, అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చింది. లక్ష్మీదేవితో పాటు శివకేశవులకి కూడా అతి ప్రీతికరమైనటువంటి రోజు కనుక రేపు ఖచ్చితంగా ఎవరైనా సరే నదీ స్నానాన్ని ఆచరించాలి. గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని తినిపించాలి. అంతేకాదు, గోమాత కోటి దేవుళ్లతో సమానం. గోమాతను భూమిపైన ఉన్న లక్ష్మీదేవితో సమానంగా చూస్తూ ఉంటాము. శాస్త్రాలు కూడా అదే చెబుతున్నాయి. గోసేవ చేసిన వారికి జీవితంలో పేదరికం ఉండదు అని, విద్యాపరంగా ఉద్యోగపరంగా ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవు అని శాస్త్రం వివరిస్తూ ఉంది. అంతేకాదు, గోమాతను పూజిస్తే ఉద్యోగం రాని వారికి కూడా ఉద్యోగం వస్తుంది. వివాహంలో ఆటంకం ఉన్నవారికి కూడా వివాహం కూడా జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక గోమాతను రేపు పూజించి ఏదైనా ఆహారంగా పెట్టాలి. రేపు pournami రోజున ఒక్క ఉసిరికాయ దానం చేసిన, ఒక్క ఉసిరికాయ దీపం వెలిగించిన, పిండి దీపం వెలిగించిన ఎంతో ప్రాధాన్యతతో కూడుకుని ఉంటుంది. అలా వెలిగించిన దీపాలు అనేవి మన జాతకంలో నుండి అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగిస్తూ ఉంటాయి. ఉసిరికాయ దీపం, పిండి దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ ఉసిరికాయ పిండి దీపాన్ని రేపు తప్పకుండా వెలిగించాలి. అలానే ఉదయం సాయంత్రం తులసి కోటకి పూజలు చేయాలి. శివాలయానికి వెళ్ళాలి, లేదా లక్ష్మీదేవి ఆలయానికి కానీ విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు వెలిగించి రావాలి. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చిన pournami శుక్రవారం రోజున ఖచ్చితంగా మర్చిపోయి కూడా ఇంట్లో ఎలాంటి మాంసాహారాలు వండకూడదు, తినకూడదు కూడా. ఆ రోజున చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి విశిష్టత కలిగినటువంటి రోజున ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. అంతేకాదు, ఈ pournami రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి కూడా చేయకూడదు. అలానే ఈ pournami రోజు ఎంతో విశేషమైనటువంటిది కనుక ఈ pournami రోజున సంధ్యా సమయంలో పౌర్ణ కిరణాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలు అనేవి నేలపైన పడే సమయంలో ఒక గ్లాసులో పెరుగు తీసుకొని ఆ పెరుగులో కొద్దిగా చక్కెరను వేసి ఆ చక్కెరను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తరువాత ఆ యొక్క పెరుగు చక్కెర కలిపినటువంటి పెరుగుని చంద్ర కిరణాలు తాకే విధంగా పెట్టి దానిని తింటే గనక ఒంట్లో ఉండే దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. చంద్రకిరణాల వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. అంతేకాదు మనకి తగిలిన నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఇలా మన చుట్టూ ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మనల్ని ఆవహించిన దుష్టశక్తి, నకారాత్మక గాలి ఏదైతే ఉందో అది కూడా మన నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఇలా అన్నీ కూడా శుభాలు జరగాలి అన్నా, శుభవార్తలు వినాలి అన్నా, దరిద్రాలు తొలగాలి అన్నా, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యవంతులుగా మారాలి అన్నా కార్తీక pournami రోజున ఖచ్చితంగా ఇలా చేయాలి. ముఖ్యంగా పరమేశ్వరుణ్ణి తప్పకుండా ఈ యొక్క కార్తీక pournami రోజున అభిషేకించాలి. గుడికి వెళ్ళి అభిషేకించగల వీలుంటే తప్పకుండా గుడికి వెళ్ళి అభిషేకం చేయండి. పంచామృతాలతో కానీ, పాలతో కానీ, రుద్రాక్షలతో కానీ అలా పరమశివుణ్ణి అభిషేకిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలంటే 1000కి 1000% 100% ఫలితాలు వస్తాయి. కోరిన కోరికలు తప్పకుండా సంవత్సరం తిరిగేలోపే నెరవేరుతాయి. అలా రుద్రాక్ష ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. పరమేశ్వరునికి రుద్రాక్ష చాలా ఇష్టం. అదేవిధంగా ఏమీ లేకపోతే ఒక చెంబెడు నీటితో అయినా అభిషేకం చేయాలి. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనైనా సరే శివలింగానికి నీటితో కూడా అభిషేకం చేసి బిల్వదళాన్ని, శంకు పుష్పాన్ని సమర్పించి ఏదైనా తీపి పదార్థాన్ని, పరమాన్నాన్ని వండి పెడితే సరిపోతుంది. ఇలా చేసినా కూడా పరమేశ్వరుని అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఉసిరి చెట్టుని తాకినా, ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసినా, ఉసిరి చెట్టుకి పూజలు చేసి ఉసిరి చెట్టు కింద అన్నదానం చేసిన, దీపం వెలిగించిన చాలా మంచి పుణ్యం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కావచ్చు. అలానే రేపు అతి పవిత్రమైనటువంటి కార్తీక pournami రోజున మర్చిపోకుండా బిల్వ చెట్టుని తాకి బిల్వ చెట్టు కింద నీటిని సమర్పించి బిల్వ చెట్టు కింద పెద్ద ప్రమిదలో విడివిడిగా 12 ఒత్తులు వేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాలు 12 ఒత్తులు విడివిడిగా వేసి దీపాలు వెలిగించి బిల్వ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి బిల్వ చెట్టుని తాకి మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో బిల్వ చెట్టుపైనే శివపార్వతులు నివాసం ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. బిల్వ ఆకులు అంటే పరమేశ్వరునికి చెప్పలేనంత ప్రీతికరం. ఈ చిన్న పనిని గాని మీరు రేపు కార్తీక pournami రోజున మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసినట్లు అయితే మీ దుఃఖం దూరం అవుతుంది, మీ తలరాతే మారుతుంది. ఖచ్చితంగా 1000కి 1000% ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసేటటువంటి ప్రతీది కూడా ఎంతో పుణ్యంతో ముడిపడి ఉంటుంది. చేసిన పాపాలను తొలగించుకోవటానికి కార్తీక మాసం ఎంతో ఉత్తమమైనటువంటిది. ఎంతో పుణ్యం చేస్తే తప్ప కార్తీక మాసంలో ఎలాంటి పూజలు పరిహారాలు చేయలేరు. ఎందుకంటే ఈ యొక్క మాసంలో పరమేశ్వరుణ్ణి కొలిస్తే తలిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే చాలు, తప్పకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహాలకి పాత్రులు కావచ్చు. అభిషేక ప్రియుడు పరమశివుడు కనుక తప్పకుండా కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి, బిల్వదళాలను సమర్పించాలి, దీపదానం చేయాలి, పేదవారికి వీలైన దానాలు చేయాలి. అలానే ఈ యొక్క మాసంలో ఉసిరికాయ దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా చేసే ప్రతి పని కూడా 1000కి 1000% మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మాంసాహారాన్ని తినకూడదు, వండకూడదు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కేవలం ఉసిరి చెట్టుని కానీ లేదా బిల్వ చెట్టుని కానీ తాకటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.